ఓం నమః శివాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. శివపురాణంలో శివుని వల్ల అర్జునుడు పాశుపతాస్త్రాన్ని పొందటం అనే విషయాన్ని ఈరోజు తెలుసుకుందాం. పాండవ మధ్యముడైన అర్జునుడు వ్యాసుని వరప్రసాదంతో తాను పతిస్మృతి అనే విద్య పడసి పిమ్మట పరమశివుని గూర్చి తపస్సు చెయ్యని ఆరంభించాడు. శివుని కరుణ చేత అత్యద్భుతమైనటువంటి విశేషప్రదమైన దివ్యమైన అస్త్రరాజాన్ని పొందదలిచాడు. పొందదలిచినటువంటి వాడే విజయుడు ఘోర తపస్సు చేశాడు. అర్జునుని తపోదీక్షకు అన్ని లోకాలు కూడా తల్లడిల్లిపోతున్నాయి. ఇది చూచి దేవతలందరూ కూడా ఒకప్పుడు పరమశివుని కైలాసానికి వెళ్ళి ఆ పరమశివుని వేనోళ్ల కీర్తించారు. కీర్తించి, స్వామి, మీ గురించి పాండవ మధ్యముడైన అర్జునుడు ఘోరంగా తపస్సు చేస్తున్నాడు. దానిని చూసి లోకాలు తల్లడిల్లుతున్నాయి. త్రినేత్రధారి పరమశివ దయాసాగర, నీవు ఆ అర్జునునికి సాక్షాత్కరించి అతని కోర్కెలు తీర్చి మరి తీర్చటానికి ప్రయత్నం చేసి తీర్చమని కోరారు. దానికి పరమశివుడు సమ్మతించాడు. సర్వం తెలిసినటువంటి శంకరుడు అప్పుడు తానొక కిరాతుని రూపంలో బాణాదుల్ని ధరించి తన సేవకులు అదిగా కలిగినటువంటి పరివారాన్ని అంతా కూడా చెంచుల్ని చేశాడు. అంటే వాళ్ళ గణాలన్నింటినీ చెంచుల్ని చేసి తర్వాత మూకుడనే అసురుణ్ణి అడవి పంది రూపంలో చేశాడు. ఆ ముందు అడవి పందిని వదిలాడు. దాని వెంట తరుముకుంటూ వెళ్ళి వేటగాని వలె శివుడు అర్జునుడు తపస్సు చేసే అరణ్యానికి వెళ్ళాడు. ఈ విధంగా పరిగెత్తుకుని వెళ్తున్నటువంటి ఆ అడవి పంది అర్జునుని మీదకు దూకపోయింది. అప్పుడు విజయుడు అడవి పందిని తన బాణంతో కొట్టాడు. ఇది దూరం నుండి ఆ అడవి పందిని తరుముకొని వస్తున్నటువంటి కిరాత రూపంలో ఉన్న శంకరుడు గమనించాడు. వెంటనే నీవు ఆ పందిని కొట్టవద్దు అని అర్జునుని ఆ కిరాతుడు హెచ్చరించాడు. కానీ అర్జునుడు ఆ మాట వినక తాను ఆ పందిని కొట్టాడు. దాన్ని చూచి కిరాతుడు ఆ పందిని కొట్టాడు. చివరికి ఆ పంది మరణించింది. తర్వాత మాయారూపుడైన నామూకుడు తన యథార్థ రూపాన్ని పొంది మాయమైపోయాడు. మరణించాడు కదా, తన స్వరూపాన్ని చూపించి మాయమయ్యాడు.
ఇక ఈ సంఘర్షణ గురించి వాళ్ళ వాళ్ళకి వివాదం పెరిగింది. మాయామానుషధారి అయిన కిరాత రూపంలో ఉన్న పరమశివుడు అర్జునుని చూచి, నా ప్రజ్ఞ చేతనే అడవి పంది చంపబడింది అన్నాడు. నీ వలన కాదు, నా వల్లే చంపబడిందని అర్జునుడు అంటున్నాడు. ఈ విధంగా వారెవరెవరికి వాదోపవాదాలు పెరిగినాయి. అంతకంతకు వాళ్ళిద్దరూ వాద ప్రతివాదాలు ఏమైనా యుద్ధానికి మూల కారణమైనవి. అర్జునుడు అనేక బాణాలు ఆ కిరాతునిపై వేస్తూ ఉన్నాడు. కానీ ఏ ఒక్క బాణము అతనికి తగులుకోల. ఈ విధంగా తన వద్ద గల మహిమాన్వితమైనటువంటి అనేక దివ్యాస్త్ర రాజాలని ప్రయోగించాడు. ఎంత చేసినా ఆయనకేమీ తగలలేదు, కృతకృత్యుడు కాలేదు. చివరికి గాండీవాన్ని కూడా ఉపయోగించి చూశాడు. కానీ అది కూడా ఎందుకు పనికి రాకుండా అయిపోయింది. తర్వాత బాణ యుద్ధాన్ని ఆపుచేసి మల్ల యుద్ధానికి పూనుకున్నారు. ఒకళ్ళపై ఒకరు కలయబడదొచ్చారు. ఆ పెనుగులాటలో తొట్టతొడకు అర్జునుడు ఆ పోరాటంలో మూర్ఛనొందాడు. అప్పుడు పరమశివుడు తన నిజ రూపంతో అతనికి దర్శనమిచ్చాడు. అర్జునుడు అనేక విధాల స్తుతించాడు. శివుడు అతని శక్తిని భక్తిని మెచ్చుకున్నాడు. అర్జునుడు అంజలి మోడ్చి నమస్కారం చేస్తూ, స్వామి, పాశుపతాస్త్రం అను దివ్యాస్త్రాన్ని నాకు ఇవ్వమని కోరాడు. తర్వాత శంకరుడు అతనికి దాన్ని ఉపయోగించే విధి విధానాలని తెలియజేసి పాశుపతాస్త్రాన్ని ఇచ్చాడు. ఈ విధంగా కిరీటి శివునికి ప్రీతిపాత్రుడయ్యాడు. ఇది మరి అదే మనకి విజయవాడలో అర్జునుడు తపస్సు చేసింది, అక్కడ యుద్ధం శివుడితో యుద్ధం చేసింది, విజయం పొందింది మన ప్రాంతమైనటువంటి విజయవాడలో ఇంద్రకీలాద్రి మీద జరిగిందని చెప్తారు. అందుకే దానికి విజయవాడ అని పేరు వచ్చిందని కూడా చెప్తారు. అంతటి మహిమ కలిగిన స్థలానికి మనం ఆ దగ్గరగా ఉండటం కూడా ఒక భాగ్యంగా, పెద్ద అదృష్టంగా భావించి ఆ పరమశివునికి నమస్కారం చేసుకుంటూ మరి సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు.